ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశి స్త్రీలు రిలేషన్షిప్ లో పై చేయిగా సాధిస్తూ ఉంటారట. మరి ఆ రాశి ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల కాలం నుండి నేటి ఆధునిక యుగం వరకు మన దేశంలో మహిళలు అంటే చాలా మందికి చిన్న చూపు ఉంది. శారీరకంగా, మానసికంగా వారు చాలా వీక్గా ఉంటారనే చెడు అభిప్రాయాలు చాలా మందిలో బలంగా నాటుకుపోయాయి. మీకు కూడా ఎలాంటి అభిప్రాయం ఉంటే వెంటనే దాన్ని మార్చుకోండి. ఎందుకంటే మీరు ఊహించిన విషయాల కంటే మహిళలు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ముఖ్యంగా అన్ని రంగాల్లో తమ శక్తి సామర్థ్యాలను చూపుతూ ఉన్నారు. ఒకసారి ఎవరైనా అమ్మాయి తలుచుకుంటే వారి ముందు పురుషుల శక్తి ఏమాత్రం సరిపోదు. ఎందుకంటే వారిలో అంత శక్తి దాగి ఉంది. మహిళలు శత్రువులుగా ఉండే రాజు లాంటి వారికి కూడా చుక్కలు చూపించగలరు. మహిళలు పాలిచ్చి పిల్లలను పెంచడమే కాదు, రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో కూడా వారికి బాగా తెలుసు. అయితే ఇందుకోసం చరిత్రను మొత్తం తోడేసి చూడాల్సిన అవసరం ఏమాత్రం అవసరం లేదు. నిత్యం మన చుట్టూ ఉండే మహిళను చూస్తే చాలు, ఓ చేత్తో ఇంటి సంసారాన్ని, మరో చేత్తో ఆఫీస్ భారాన్ని, ఇంకోవైపు పిల్లల బాధ్యతను చకచకా చూసుకుంటూ ఉంటారు. ఇవన్నీ చేస్తారు కాబట్టి కొందరు మహిళలు రిలేషన్షిప్లోనూ అవలీలగా పై చేయి సాధిస్తూ ఉంటారు. తాము చెప్పింది శాసనం కావాలని కొందరు మహిళలు అంటూ ఉంటారు. ఇంతకీ అలాంటి స్త్రీలను ఎలా గుర్తుపట్టాలి అని అనుకుంటున్నారో అలాంటి వారిని గుర్తించేందుకు జ్యోతిష శాస్త్రం తప్పకుండా ఉపయోగపడుతుంది. మరి దీని ప్రకారం ఏ రాశి చక్ర స్త్రీలు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి స్త్రీలు అకస్మాత్తుగా కోపం పెంచుకుంటారు. వీరు తీవ్రమైన వ్యక్తిత్వంతో కూడుకుని ఉంటారు. వీరు ప్రేమ విషయంలో సానుకూలంగా ఉండి సంబంధాన్ని కొనసాగించేందుకు ప్రయత్నిస్తారు. అయితే కొందరు మహిళలు సొంత అభద్రతలకు వ్యతిరేకంగా కొన్నిసార్లు పోరాటం చేస్తారు. ఇది వారి సంబంధం ఆధిపత్యం చేపట్టేందుకు దారితీస్తుంది. అందువల్ల వారు రిలేషన్షిప్ ను గమనించకుండానే శాసించేస్తూ ఉంటారు. ఇక వృషభ రాశి. ఈ రాశి మహిళలు చాలా మంచివారు. వీరు కారణం లేకుండా ఎవరితోనూ వాదనకు దిగరు. అయితే వీరు ఏదైనా వాదనలో పాల్గొన్నప్పుడు మాత్రం చాలా ప్రమాదకరంగా మారతారు. చాలా విషయాలు మొండిగా ప్రవర్తిస్తారు. ఇది చాలా తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది. ఇది వీరి ఎదుట ఎవరు ఉన్నప్పటికీ అసలు వెనక్కి తగ్గరు. దీంతో ఈ ప్రవర్తనే వారిని అత్యంత నియంత్రించే వ్యక్తిత్వంగా మారుస్తుంది. ఇక సింహరాశి. ఈ రాశి స్త్రీలు కలయిక విషయంలో చాలా ఘోరంగా ప్రవర్తిస్తారు. వీరు తమ సంబంధాల విషయంలో ఆధిపత్యం చలాయించేందుకు నిత్యం ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశి మహిళలు ఏ విషయాన్ని రహస్యంగా ఉంచలేరు. ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి చక్ర మహిళలు చాలా విషయాలు భాగస్వామి గురించి మక్కువ పెంచుకుంటారు. వీరు తమ భాగస్వాములతో చాలా ప్రేమగా వ్యవహరిస్తారు. వీరి నియంత్రణ మరియు ఆధిపత్యం ఉన్నట్లు అనిపించినప్పటికీ వారు తమ భాగస్వాములను చాలా ప్రేమించడమే దీనికి కారణం. అయితే ఇలాంటి వాటి వారి వల్ల వీరు తమ సంబంధాలు చాలాసార్లు అనుమానాస్పదంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి స్త్రీలు వారి వ్యక్తిగత స్వేచ్ఛ మరియు వారు కోరుకున్న సాధించేంత వరకు అసలు కాంప్రమైజ్ కారు. వీరు ఇతరుల గురించి ఎక్కువగా పట్టించుకోరు. వారి పనేంటో వారు చూసుకుంటూ ఉంటారు. ఇక రిలేషన్ విషయంలో కూడా తమ వైఖరి నేను పట్టించుకోననే విధంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు వీరి భాగస్వామిపై ఆధిపత్యం చలాయించే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఇక మకర రాశి.
ఈ రాశి స్త్రీలు రిలేషన్షిప్ విషయానికి వస్తే చాలా సహేతుకంగా వ్యవహరిస్తారు. వీరు ఆచరణాత్మక విషయాల గురించే పట్టించుకుంటూ ఉంటారు. అందువల్ల వీరు అనవసరమైన నాటకం మరియు ప్రకోపాలకు దూరంగా ఉంటారు. వీరి వ్యక్తిత్వం చాలా బలంగా ఉంటుంది. దీనివల్ల వీరు కొన్నిసార్లు వారి భాగస్వామి భావోద్వేగాలకు రహస్యంగా ఉదాసీనంగా అనిపించేలా చేస్తుంది. అలాగే రిలేషన్షిప్లో వీరే పైచేయి సాధించేలాగా అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ రాశి చక్రాలు మరి ఇలా ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇందులో మీ రాశి చక్రం ఉంటే ఒకసారి అంచనా వేసుకోగలరు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.